హాయ్ ఎవ్రీవన్, నమస్తే. నేను మల్లేశ్వరి, SMJ cookery vlogs స్వాగతం. ఈరోజు మన వీడియోలో weightloss recipe పన్నీర్తో పాటు 3 రంగుల క్యాప్సికము, ఒక 4-5 మష్రూమ్స్ కూడా ఉంటే యాడ్ చేశాను. బరువు తగ్గాలనుకునేవారు 100% తీసుకోవచ్చు. ఎగ్ ఇష్టం లేని వాళ్ళకి ఈ పన్నీరు బెస్ట్ ఆప్షన్ అని చెప్పచ్చు. పిల్లలకి మీరు ప్రిపేర్ చేసేటప్పుడు వాళ్ళ అభిరుచికి తగినట్టుగా స్పైసెస్ అవి యాడ్ చేసుకోవచ్చు. బటర్ వేడి చేసి వెల్లుల్లి ముక్కలు, గ్రేట్ చేసిన అల్లం. వెల్లుల్లి మన రోజువారీ ఆహారం బాగా చేసుకోవడం వల్ల బ్యాడ్ కొలెస్ట్రాల్ అనేది దరి చేరకుండా చేస్తుంది, గుండె సమస్యలు రాకుండా ఉంటాయి. అల్లం అరుగుదలతో పనిచేస్తుంది, రోగనిరోధక శక్తిని పెంచుతుంది. ఈ రెసిపీలో మనం యూజ్ చేసిన క్యాప్సికమ్ బరువు తగ్గడానికే కాకుండా డయాబెటిక్ పేషెంట్లకి గ్లూకోజ్ లెవెల్స్ని అదుపులో ఉంచుతుంది, కంటి చూపుని మెరుగుపరుస్తుంది. మనం ఈ మష్రూమ్ కూడా యూజ్ చేసాం కదా, ఫైబరు ప్రోటీన్తో పాటు జ్ఞాపక శక్తి పెంచే గుణం ఈ మష్రూమ్లో ఉంది. పిల్లలకి ఈ విధంగానే కాదు, వాళ్ళు తినడం కావాలి కాబట్టి మనం ఏ విధంగా అయినా సరే ప్రిపేర్ చేసేవచ్చు. ఉప్పు, మిరియాల పొడి, చిల్లీ ఫ్లేక్స్ అయితే యాడ్ చేశాను. నేను పన్నీరు 200 గ్రామ్స్ తీసుకున్నాను. 2 స్పూన్స్ మిరియాల పొడి వేశాను. చిల్లీ ఫ్లేక్స్ 2 స్పూన్స్. ఎండుమిర్చి గ్రైండ్ చేసుకుంటే చిల్లీ ఫ్లేక్స్ రెడీగా ఉంటాయి. ఇలాంటి రెసిపీస్కి చిల్లీ ఫ్లేక్స్ వేసుకుంటేనే టేస్ట్ ఎన్హాన్స్ అవుతుంది. సాల్ట్ మనం చూసి యాడ్ చేసుకోవచ్చు. టేస్టీ అండ్ హెల్దీ రెసిపీ పిల్లలకి బ్రేక్ఫాస్ట్ కానీ స్నాక్గా కానీ ఇవ్వచ్చు. వాళ్ళు లైక్ చేస్తే టొమాటో సాసు, సోయా సాస్ కూడా యాడ్ చేసి ఇవ్వచ్చు. బటర్ వేడి చేసి అల్లం వెల్లుల్లి ఫ్రై చేసిన తర్వాత ఉల్లిపాయలు, మష్రూము, 3 రంగుల క్యాప్సికము వేసేసి జస్ట్ 5 to 6 minutes fry చేస్తే సరిపోతుంది. ఆ తర్వాత మనం తీసుకున్న ఉప్పు, మిరియాల పొడి, చిల్లీ ఫ్లేక్స్ వేసుకుని ఫైనల్గా కొత్తిమీరతో గార్నిష్ చేసి మీరు లైక్ చేస్తే నిమ్మరసం వేసుకుని టేస్ట్ చేయొచ్చు. నిమ్మరసం వేసుకోకపోయినా కూడా టేస్ట్ బాగుంది. వీడియో చూసిన తర్వాత మీకు యూస్ఫుల్ ఇన్ఫర్మేషన్ ఉంది, వీడియో నచ్చింది, ఈ రెసిపీ చేసుకోవచ్చు అని మీకు అనిపిస్తేనే ఒక లైక్ చేయండి. మీరు చేసే ఒక లైక్ వల్ల వీడియో ఎక్కువ మందికి రీచ్ అవుతుంది. Thanks for watching the video. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం.